Praise the Lord. యేసు ప్రభు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము పదిహేడవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు. నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను కాపాడుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుడు న్యాయమును, నీతిని, యథార్థతను, పరిశుద్ధతను కాపాడేటువంటి దేవుడు. అయితే ఆయన కృప, కనికరము చాలా గొప్పది. ఈ లోకములో అన్నిటికంటే కూడా ఆయన కృప, యేసుక్రీస్తు వారి యొక్క కృప చాలా ఉన్నతమైనటువంటిది. ప్రియ దేవుని బిడ్డారా, ఆ కృపను మీ పట్ల చూపుతాను అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. అలాగే ఎవరైతే శత్రువులుగా ఉన్నారో, మీరు వారిని శత్రువులుగా చూడకపోయినా వారు మిమ్మల్ని శత్రువులుగా భావించి అనేకమైనటువంటి ఇబ్బందులను మీకు కలుగు చేస్తూ అడ్డంకులుగా ఉన్నారో వారందరి నుండి దేవుడు మిమ్ములను కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియదేవుని బిడ్డారా, ఇంకా ప్రాణము తీయాలని చూసేవాళ్ళు కూడా లేకపోలేదు. చిన్న చిన్న విషయాలకే పగ పెంచుకొని భయంకరంగా ఒక ద్వేషాన్ని పెంచుకొని అనేక రకమైనటువంటి చెడ్డ పనులు చేయాలని, చెడ్డ కార్యాలు మీ పట్ల జరిగించాలని అనేక మంది చూస్తూ ఉంటారు ప్రియ దేవుని బిడ్డారా. అయితే వారి నుండి దేవుడు కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఎవరైతే మీకు పగవారిగా ఉన్నారో వారందరి నుండి మిమ్మల్ని కాపాడుతాను అని యేసయ్య వాగ్దానం ఇస్తూ ఉన్నారు. మీరు ఇతరుల మీద పగబెట్టుకోవద్దు. ఇతరులకు ప్రాణహాని చేయాలని, ఇతరులు నష్టపరచాలని, ఇతరులను పడగొట్టాలని మాత్రం మీరు చూడకండి. దేవుడు మీకు సహాయము చేస్తారు.
వారందరి నుండి మిమ్మల్ని తప్పించి ఆయన కృపలను సమృద్ధిగా మీ మీద కుమ్మరిస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ పట్ల నెరవేర్చి మీ పగవారిని అందరినీ, మీ శత్రువులందరినీ దేవుడు అణగగొట్టులాగున మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. మీరు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డారా, పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డల మీద మీ కృపను కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. మొట్టమొదటిగా బిడ్డలు నాయన తండ్రి ప్రేమ కలిగి, సత్యము కలిగి, పరిశుద్ధత కలిగి మీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించి అయ్యా తమ పగవారి కంటే ఎక్కువగా ఆశీర్వదించబడుదురుగాక. అయ్యా వారి ప్రాణములు తీయాలని చూస్తున్నటువంటి వారిని మీరు గోతిలోకి పంపించి మీ బిడ్డలను నాయన అభిషేకించి అయా ప్రభు ఆశీర్వదించి మీరే మహిమా ఘనత ప్రభావములు పొందుదురుగాక. మీరే సహాయం చేయండి అయ్యా. ఎవరైతే బిడ్డల కోసం పొంచుకొని ఉన్నారో మీరే వారితో యుద్ధమును జరిగించండి. మీ బిడ్డల పట్ల కృపను చూపి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించి మహిమ పొందమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.